మధురై సుబ్బులక్ష్మి అని పుట్టువిడిన కీర్తి మధురతమ స్వరపేటి ఆమె సిసలు ఆస్తి. మదిని పొంగు నిండు భక్తి ఆమె అసలు శక్తి పృథివిన పూర్వమిట్టిగానదాన మిశ్ర స్ఫూర్తి. స్వరములు ఆయమ నుదుటి కుంకుమల దీధితులు స్వరములు ఆయమ నాసామణుల మించు సందీప్తులు. స్వరములు ఆయమ శ్రవణాభరణ సిరికాంతులు స్వరములు ఆయమ గళములో తారాడు నాదములు. స్వరములు ఆయమ మానస సరసిని రాయంచలు స్వరములు ఆయమ ప్రాణముల నిల్పిన యూపిరులు. స్వరమంత్ర గీత క్రతువులను సల్పిన రాగరాజ్ఞి చిరకాలము నీ వసుంధర నిల్చెడి సామ సామ్రాజ్ఞి చిరకాలము నీ వసుంధర నిల్చెడి సామ సామ్రాజ్ఞి.